ఓం తపోనిష్టాగరిష్టాయ తపోవన విహారిణే విశుద్ధ జ్ఞాన రూపాయ ప్రేమదేవాయ తే నమః. ఓం brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. వైశాఖ పురాణము వైశాఖ మాస మాహాత్మ్యము 13వ అధ్యాయము కుమారస్వామి ఆవిర్భావం. ప్రళయకాల రుద్రుడైన మహేశ్వరుని కోపాగ్నికి మన్మధుడు మాడి బూడిదైపోయాడు. మన్మధుడు భస్మమగుటచే అతని భార్య అయిన రతీదేవి మిగుల దుఃఖించింది. ఒక్కసారిగా అనుకున్నదొకటి జరిగినదొకటి అవటంతో రతీదేవి తట్టుకోలేకపోయింది. నాథుడు లేని నేనెందున కొని సతీ సహగమనం చేసేటందుకు సిద్ధపడింది. వసంతుడెంత బ్రతిమాలినను వినలేదు. స్నానము చేసి పితృదేవతలకు నమస్కరించింది. ఇంకా అగ్నిలో దూకబోవు సమయములో ఆకాశవాణి ఇట్లు పలికింది: రతీదేవి, నీ పాతివ్రత్యము కడు శ్లాఘనీయమైనది. మరణాంతరము నీ నాథుడు శ్రీకృష్ణ అవతారములో రుక్మిణి కృష్ణులకు పుత్రుడుగా ఉదయించగలడు. అతనిని దీవించింది అని ఉదయించగలడు అని దీవించింది. ఇంతలో ఇంద్రాది దేవతలు, అగ్నిదేవుడు, బృహస్పతి మున్నగు వారందరూ వచ్చి అనేక వరములు రతీదేవికి ప్రసాదించారు. అమ్మా రతీదేవి, నీ ఆత్మత్యాగ ప్రయత్నమును విరమించుకో. నీ భర్త మరణించిన తరువాత శ్రీకృష్ణ అవతారములో యాదవ కులమందు శ్రీకృష్ణునికి పుత్రుడుగా పుట్టుననియు బ్రహ్మశాపమున శంబరాసురుని వద్ద నుండగా నీవు నీ భర్తను కలుసుకొనగలవనియు చెప్పిరి. ముఖ్యంగా నీ నాథుడగు మన్మధుడు మరణించినను నీకు కనిపించుచునే ఉండుననియు దీవించారు. కావున నీవి ప్రయత్నమును మానుము, నీకు శుభములు కలుగునని చెప్పారు. అంతటా రతీదేవి ఆ ప్రయత్నమును విరమించుకొని దేవగురువైన బృహస్పతితో, స్వామి, నేనేలా పాపము చేసి తిని నాకీ దుర్గతి దాపురించింది అని ప్రశ్నించింది. రతీదేవి జన్మరహస్యమును బృహస్పతి ఇట్లు విశదీకరిస్తున్నాడు. అమ్మా రతీదేవి, నీ భర్తతో సహా నీవు పూర్వజన్మములో మందరుడు, సుందరి అనే పేర్లతో మెలుగుతుండే దానివి. ఒకనాడు నీవు రజోవతివై ఉండి కూడా వెలువల ఉండక నీ గృహమును అపవిత్రము చేసితివి. మానవ ధర్మం ప్రకారము రజోవతి అయిన స్త్రీ 5 రోజులు బయట ఉండాలని కదా ఆచారము. మరి నీవు బహిష్టులో కూడా బయట ఉండకుండా అనాచారముగా ఇంటనే సంచరించితివి. అందుకే నీకీ జన్మలో ఇట్టి దుర్గతి కలిగినది. కావున నీ భర్త నీకు నిత్యము కనిపిస్తూ నీ చుట్టూ తిరుగాడుతూ ఉండాలంటే నువ్వొక వ్రతమును చెయ్యాలి. అదే వైశాఖ మాస వ్రతము. వైశాఖ మాసములో సూర్యుడు మేషరాశిలో ఉండగా ప్రాతకాలముననే నిద్రలేచి స్నానపానాది కార్యక్రమాలు ముగించుకొని అశూన్య శయన వ్రతమును చేయాలి. శ్రీ మహావిష్ణువును పూజించాలి. విష్ణు పురాణాలు వినుటయు విష్ణు భజనలు చేయుటయు శ్రీ మహావిష్ణువునందు త్రికరణ శుద్ధిగా నుండినచో నిత్యము నీ భర్త నీ చెంతనే తిరుగాడును అని వైశాఖ మాస వ్రతము ఎట్లా ఆచరించాలో చెప్పాడు. వారందరూ చెప్పినట్లు రతీదేవి ఆచరించగా మన్మధుడు రతీదేవికి కనిపించసాగాడు. భర్తతో రతీదేవి రత్యానందమును పొందుతూ సుఖముగా నుండెను. స్వామి, మరి నా భర్త ఇట్లు అర్ధాంతరంగా అస్తమించుటకు కారణమేమై ఉండును అని ప్రశ్నించింది రతీదేవి. నీ భర్త మందరుడు కూడా వైశాఖమాస ధర్మములను పాటింపక దాన ధర్మాలు చేయక వైశాఖ మాసమందు చేయవలసిన కృత్యములాచరించనందువలననే అతని శరీరము భస్మమైనది. చేయునది లేక రతీదేవి అదృశ్య రూపములో నున్న మన్మధునితో తిరుగాడుచు సుఖించసాగింది అని విన్నవించాడు. మన్మధుని భస్మము గావించిన మహేశ్వరుడు ఆ ప్రాంతమందు ఉండలేక కైలాసానికి వెళ్ళిపోయాడు. పరమేశ్వరుని పరిణయమాడాలనే పార్వతి కోరిక ఫలించనందున దుఃఖించసాగింది. అంతటా తండ్రి హిమవంతుడు కూతురిని అనునయించి ఓదార్చి ఇంటికి తీసుకొని పోయాడు. శివుని పట్ల మిక్కిలి ప్రేమానురాగాలున్న పార్వతి అతనినే తలంచుచూ నిత్యము అతని ధ్యాసలోనే గడుపసాగింది. నిద్రాహారాలు మానివేసింది. తల్లిదండ్రులు బంధువులు ఎంత చెప్పినను వినలేదు. విసిగిస్తున్న వారిని విస్మరించింది.
గంగా నదీ తీరముందొక కుటీరం ఏర్పరచుకొని శివునికై ఘోర తపస్సు చేయనారంభించింది. ఈశ్వరుడు కూడా పార్వతి అంటే ప్రేమగా ఉండేవాడు. అతనికి కూడా పార్వతి పట్ల ప్రేమ అంకురించింది. పార్వతి యొక్క మనస్సును పరీక్షింపనించి తనపై పార్వతీకి ప్రేమ ఉన్నదో లేదో ననే భావముతో ఒక బ్రాహ్మణ బ్రహ్మచారి వేషమును ధరించి ఆమె కుటీరమున ప్రవేశించాడు. ఆమె మనసెట్టిదో గ్రహింపనించి ఆమె ముందు శంకరుని గురించి పలు పరుష వాక్యములు ఆడాడు. బ్రహ్మచారి శంకరుని పట్ల వాగిన నిందావాక్యములకు పార్వతి మిగుల కోపించింది. వెంటనే శివుడు తన నిజరూపముతో పార్వతికి ప్రత్యక్షమయ్యాడు. నీకేం వరం కావాలో కోరుకోమన్నాడు. మీరే నా భర్త కావాలని వరమడిగింది పార్వతి. పరమేశ్వరుడు కూడా పరమానందము చెందాడు. శీఘ్రమే సప్త ఋషులను అక్కడికి రప్పించి, మీరు హిమవంతుని ఒప్పించి మా ఇద్దరికి వివాహము కావించవలసిందని ఆజ్ఞాపించాడు. సప్త ఋషులు సంతసమంది సంతోషముతో హిమవంతుని కెడకు పోయారు. వేంచేయుచున్న సప్తమహర్షులకును చూచిన హిమవంతుడు వారి ఎదురుకు వెళ్ళి సగౌరవముగా తన గృహమునకు తోడ్కొని పోయాడు. హిమవంతుడు వారిని ఉచిత రీతిని సత్కరించి అర్ఘ్యపాద్యాదులతో వారిని ఉచిత ఆసనంపై ఆశీస్సులుగా గావించాడు. వారిని కుశల ప్రశ్నలతో సంతస్సులను చేసి వారి రాకకు గల కారణమేమిటో సెలవీయమన్నాడు. ఓ హిమవంత, నీ ఆదరాభిమానములకు కడు సంతోషించితిమి. మేము వించున్నది శ్రద్ధగా వినుము. కొంతకాలము క్రిందట దక్ష ప్రజాపతి జ్యేష్ఠపుత్రి అయిన సతీదేవి తన తండ్రి చేస్తున్న యజ్ఞాన్ని వీక్షింపగోరి ఆహ్వానం లేకున్నను పుట్టింటికి వెళ్ళి పలు అవమానాలకు కష్టాలకు గురి కాబడి సహించలేక అగ్నిలో పడి ఆత్మత్యాగం చేసుకున్న వైనం నీకు తెలిసిందే కదా. ఆమెయే నీ ఇంట నీ కుమార్తె పార్వతీగా పుట్టి పెరుగుచున్నది. పార్వతికి పరమేశ్వరుడే తప్ప మరొకడు భర్త కాజాలడు. పరమేశ్వరుడే పార్వతికి పరమేశ్వరుడే తప్ప మరొకరు భర్త కాజాలడు. వారిద్దరూ ఒకరిపై ఒకరు ప్రేమానురాగాలను కలిగి ఉన్నారు. కావున నీవు నీ కుమార్తెను ఆ పరమేశ్వరునికిచ్చి పరిణయము గావింపుము. నీ పూర్వజన్మ సుకృతము వలన నీకీ భాగ్యము లభించినది అని చెప్పారు. సప్త ఋషులు చెప్పిన దానిని విన్న హిమవంతుడు సంతోషముతో ఉబ్బి తబ్బిబ్బిపోయాడు. మహర్షులారా, పరమేశ్వరుని పరిణయమాడవలెనని పార్వతి ఉవ్విల్లూరుచున్నది. ఆమె ఏనాడో మహేశ్వరునిపై తన మనసును లగ్నము చేసుకున్నది. పరమేశ్వరుడే తన భర్త కావలయుననే దృఢదీక్షతో ఘోర తపస్సు చేస్తున్నది. పరమేశ్వరుడే నాకు అల్లుడవుతానటం కన్నా కావాల్సిందేముంటుంది? కావున ఆ సాంబ శివునితో నా పూర్తి అంగీకారమును తెలియజేయండి. వారిద్దరి వివాహ కార్యమంతయు మీరే దగ్గరుండి నిర్వహించండి అని సంతోషముతో చెప్పాడు. హిమవంతుని అంగీకారమును పొందిన సప్త మహర్షులు శంకరుని వద్దకు వెళ్ళి హిమవంతుని అంగీకారమును పొందిన సప్త మహర్షులు శంకరుని వద్దకు వెళ్ళి సంతోషముతో ఈ శుభవార్తను తెలియజేశారు. పెద్దలందరూ పార్వతీ పరమేశ్వరుల వివాహానికి సంతోషముతో అంగీకరించారు. దేవాది దేవతలు, మహర్షులు, అష్టదిక్పాలకులు, బ్రహ్మ విష్ణువులందరూ కడు ముదమంది తారకాసుర సంహారమునకు అంకురార్పణ మొదలైందని సంతసించారు. పార్వతీ పరమేశ్వరుల పరిణయము విఘ్నులు వివాహ ముహూర్తమును నిర్ణయించారు. సప్తమహర్షులు శంకరుని పెళ్లి కుమారునిగా గావించారు. ఆది దంపతుల వలె వెలుగొందు పార్వతీ పరమేశ్వరుల వివాహ వేడుక చూడడానికి ముక్కోటి దేవతలు, మహర్షులు, దేవాది దేవతలు అందరూ బయలుదేరి వెళ్ళారు. శంకరుడు కూడా తన ప్రమదగణంబులను వెంటపెట్టుకొని భేరీ మృదంగాది వాద్యములతోనూ శంఖము, డమురకము, డంకాది వాద్యధ్వనులు మిన్నుముట్టుచుండగా బ్రాహ్మణోత్తములు వేద ఋషుల ఆశీర్వాద వచనముతోనూ హిమవంతుని నగరమునకు చేరెను. హిమవంతుడు కూడా శంకరుని తదితర అతిథులను ఉచిత రీతిని గౌరవించి చక్కని విడిదినిచ్చి పార్వతీ పరమేశ్వరులకు అత్యంత వైభవోపేతంగా వివాహము కావించాడు. ఆది దంపతుల వివాహము అత్యంత రమణీయంగా జరిగింది. ముల్లోకాలు సంతసించాయి. తారకాసురుని తనువు కంపించసాగింది. ఇంద్రాది దేవతలందరూ హిమవంతుని ఇంటి వద్ద రమ్యమైన ఉద్యానవనమును నిర్మింపజేశారు. శంకరుని హిమవంతుని వద్ద దిగబెట్టేవారు వెళ్ళిపోయారు. శంకరుడు పార్వతితో సరసల్లాపములాడుతూ రత్యానందమును పొందుతూ సుఖించసాగాడు. దంపతులిద్దరూ అమిత రత్యానందము అనుభవించుచున్నారే గాని పార్వతి మాత్రము గర్భం ధరించుటలేదు. శివుని పుత్రుడే తారకాసుని సంహరించగలడని కదా ఈ తతంగమంతా తారకాసురుని ఆగడాలు అకృత్యాలు మితిమీరిపోయాయి. శంకరుడు పార్వతితో నిత్య రత్యానందములో మునిగిపోతూ ఉండడం వలన తారకాసురుడు విజృంభించసాగాడు. ముల్లోకాలను ముప్పుతిప్పులు పెట్టసాగాడు. త్రిమూర్తులకు పూజా పునస్కారాలు లేకుండా చేస్తున్నాడు. తన భక్తులను తప్ప మిగిలిన భగవద్భక్తులందరినీ అతి క్రూరంగా హింసించసాగాడు. లోకాలన్నీ బెంబేలెత్తిసాగాయి. కానీ ఏం చేయగలరు? బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది దేవతలందరూ పార్వతి ఎప్పుడూ గర్భం ధరించునోయని ఎదురు చూడసాగారు. శివునికి తారకాసురుని గురించి విన్నవించాలనుకున్నారు. తమ బాధలను నివృత్తి చేసుకోవాలనుకున్నారు. కానీ శివుడు బయటకు రావటం లేదు సరికదా, పార్వతి గర్భం ధరించటలేదు. వారంతా దీర్ఘముగా ఆలోచించి ఒక పథకము వేశారు. దాని ప్రకారము శంకరుడు పార్వతితో రమించు సమయమున అగ్నిదేవుడు వారినేదో కార్యముపై ఆటంకం పరుచునట్లు పథకం చేశారు. పార్వతితో నిత్య రత్యానందాన్ని అనుభవిస్తున్న శంకరుడిని ఎలాగైనా కలిసి తమ గోడు విన్నవించాలనుకున్నారు. శివుని అంతఃపురమున చేరి హరహర మహాదేవ శంభో శంకర అంటూ స్తుతించసాగారు. భక్తుల బాధలను విన్నాడు పరమశివుడు. కానీ రతి మధ్యలో లేస్తే పార్వతి ఏమనుకుంటోందో అని రమించసాగాడు. కానీ భక్తుల ఆహాకారాలు మిన్ను ముట్టసాగాయి. వెంటనే వచ్చి తలుపు తీశాడు. ఎదురుగా అగ్నిదేవుడు వందనం చేస్తూ కనపడ్డాడు. అసలే రతిక్రియ మధ్యలో వచ్చాడేమో. శివుని వీర్యము ఒక్కసారిగా అగ్నిదేవునిపై పడింది. అగ్నిదేవుడంతా భరించాడు. శివుడు కోపోద్రోకముతో మీకంత తొందరే తారకాసుర సంహారం నిమిత్తమే కదా మీరు వచ్చారు. నేను ఆ కార్యములోనే ఉండగా అంటకపరిచారు, అనుభవించండి అంటూ తన వీర్యానంతటిని ఎదురుగానున్న అగ్నిదేవునిలో వదిలాడు. ఇంతలో పార్వతీదేవి కూడా పడక మీద నుండి దిగ్గునలేచి, మా దంపతుల సుఖము పరాకాష్ఠలో ఉండగా ఆటంకపరిచిన మీకందరికీ సంతానము కలగకుండు కాక, మీరందరూ నిస్సంతులైపోండి అని శపించింది. మరి ముఖ్యంగా శివరేతస్సు గ్రహించిన అగ్ని దేవునిపై కోపించి శివరేతస్సును స్వీకరించి శివాపరాధం చేసిన నువ్వు నిత్యం కష్టాలు పాలవుతావు, సర్వభక్షుడవై పోతావు అంటూ తీవ్రంగా శపించింది. సంభోగపు సుఖాన్ని పాడు చేసిన అందరినీ తులనాడింది. అసంతృప్తితో ఉన్న అంబను తీసుకొని శివుడు మరలా రత్యానందానికి అంతఃపురంలోనికి పోయాడు. శివుని వీర్యాన్ని భరించిన అగ్నిదేవుడు ఎట్లు గర్భము దాల్చగలడనని ఆలోచించారు. చివరకు శివప్రియుడగు గంగాదేవి వద్దకు వెళ్ళి, అమ్మా గంగా భవాని, అగ్నిదేవుడు శివుని వీర్యాన్ని భరించలేకున్నాడు. ఆ శివుని వీర్యము వలన జనియించు పుత్రునితో కాని తారకాసుర సంహారము జరగదు. కావున లోక కళ్యాణార్థము శివుని వీర్యమును ధరించి మమ్ములను కృతార్థులను చేయు తల్లి అని ప్రార్థించారు. గంగా భవాని ఇంద్రాది దేవతలు అగ్నిదేవుని యొక్క మొరాలకించి సమ్మతించింది. అగ్నిదేవుడంతటా శివవీర్యాన్ని గంగలో వదిలేశాడు. గంగలో పడిన శివవీర్యం కెరటాలకు కొట్టుకొని పోయి రెల్ల పొదలలో 6 చోట్ల నిక్షిప్తమైపోయింది. బ్రహ్మకి విషయం తెలిసింది. 6 కృత్తికలను పంపి 6 చోట్ల నిక్షిప్తమై ఉన్న శివరేతస్సును ధరింపచేయించారు. తత్ఫలితంగా వారు గర్భవతులైనారు. వారందరూ 6 శిరసులు గల బాలుణ్ణి ప్రసవించారు. ఆ శిరస్సులన్నింటినీ ఒకే మొండానికి చేర్చి బ్రతికించగా 6 ముఖాలు గల షణ్ముఖుడు ఉదయించాడు. అతడే కుమారస్వామి. పతుల ఆగ్రహానికి గురైన 6 సతులు తమ పాతివ్రత్యాన్ని నిరూపించుకొని మరలా తమ తమ భర్తల వద్ద కేగారు. బాలుడైన షణ్ముఖుడు రెల్ల పొదలలో పెరగసాగాడు. శివరేతస్సును విసర్జించిన అగ్నిదేవుడు దేవాది దేవతలకి విషయం తెలిసి రెల్ల పొదలలో పెరుగుతున్న బాలునికి తమ తమ శక్తిని దారపోయసాగారు. అగ్నిదేవుడు శక్తి అనే ఆయుధాన్నిచ్చాడు. ఇలా అందరూ ఆ బాలునికి తమ తమ శక్తి ఆయుధాలను ఇచ్చి బలోపేతునిగా వించారు. ఇంతలో పార్వతీ పరమేశ్వరులిద్దరూ ఆకాశ మార్గాన లోక సంచారం చేస్తూ షణ్ముఖుని చూశారు. ఈ వింత గొలుపు 6 ముఖాలు గల కుమారస్వామిని చూడగానే ఆమెకు గతం గుర్తుకు వచ్చి అలనాడు శివుడు స్ఖలించిన శివరేతస్సు విషయమై ఆరా తీసింది. సర్వదేవతలు కర్మసాక్షుల ద్వారా ఆ బాలుడే తన కుమారుడని తెలుసుకొని కైలాసానికి రప్పించారా దంపతులు. కైలాసానికి వెళ్ళిన కుమారస్వామిని శివుడు సర్వసైన్యాధ్యక్షుడుగా పట్టాభిషక్తుని గావించాడు. దంపతులిద్దరూ పిల్లవానిని చూసి మురిసిపోయారు. దేవతలందరూ శివుని పుత్రుని దీవించి తమ తమ శక్త్యాయుధాలతో బలోపేతుని గావించారు. తారకాసుర సంహారానికి తనయుణ్ణి సిద్ధం చేశాడు శివుడు. షణ్ముఖుడు తారకాసురునిపై దండెత్తాడు. తారకాసురునికి కుమారస్వామికి ఘోర యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో తారకాసురుని వధించి కుమారస్వామి ముల్లోకాలకు మేలు చేశాడు. చూశావా శృతకీర్తి, పెద్దల మాట వినని వాడెంతటి గొప్పవాడైనా నీచమైన మరణమును పొందవలసిందే అంటూ ముగించాడు విద్యాధరుడు. 13వ అధ్యాయము పరిసమాప్తము. ఓం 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 సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.